అందరికీ నమస్తే అండి. సో మన తోటి వాళ్ళు, మన సాటి వాళ్ళు ఆపదలో ఉన్నారు, ఆదుకుందాం, కష్టంలో ఉన్నారు, తోచినంత సాధ్యమైనంత సాయం చేద్దాం అని ఇచ్చిన ఒక్క పిలుపుతో ఉన్నంతలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. నేను ఊహించలేదు. ఎందుకంటే వరద బాధితులకు సహాయం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ప్లస్ నేను కూడా చెప్పా, సిఎంఆర్ఎఫ్లోనే వెయ్యండి, సిఎంఆర్ఎఫ్ ద్వారా ఇవ్వండి మంచిదని చెప్పా. సిఎంఆర్ఎఫ్ లేదా ఈనాడు వాళ్ళు కూడా విరాళాలు సేకరించి ఫండ్ రైజింగ్ చేస్తున్నారు, అందులో కూడా వేయొచ్చు అని చెప్పా. సో ఆ రెండు మార్గాలతో పాటు ఎవరైనా వీలుంటే మనకు కూడా ఇవ్వండి, నేను కూడా ఇలా ప్లాన్ చేశాను, ఇలా ఇవ్వాలనుకుంటున్నాను అన్నప్పుడు నాకు కూడా చాలామంది ఇచ్చారు. నేను 2 రోజుల పాటు 2 న్యూస్ పేపర్ అనాలిసిస్ చేస్తాను కదా మన గుండెసూది ఛానల్లో, దానిలో చెప్పాను, ఎవరైనా సాయం చేయాలనుకుంటే చెయ్యండి, ఈ నెంబర్కి పంపించండి అని చెప్పాను. మంచి రెస్పాన్స్ వచ్చింది. నేనైతే ఏమనుకున్నానంటే ఒక 2 లక్షలు వస్తాయి మొత్తం సబ్స్క్రైబర్స్ నుంచి, నేను ఒక 50,000 కలుపుతా, మొత్తం 2.5 లక్షలతో ఒక 250 ఫ్యామిలీస్కి ఏం కావాలో అలా చేద్దాం, హెల్ప్ చేద్దాం అని అనుకున్నాను. కానీ నేను అనుకున్న దానికంటే మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అంటే నాలో ఒక పెద్ద నమ్మకాన్ని కలిగించారు. ఆ నమ్మకం ఎంత పెద్ద నమ్మకం అంటే, నాకు 2 ఛానల్స్లో కలిపి 5,45,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరి నుంచి తలో 100 రూపాయలు తీసుకున్నా సరే ఈజీగా 5 కోట్లు అవుద్ది. పోనీ అందులో సగం మంది ఇచ్చినా 2.5 కోట్లు అవుద్ది. ఆ 2.5 కోట్లతో మనం అక్కడ అద్భుతాలు చేయొచ్చు. ఒక కాలనీని లేదా ఒక డివిజన్ని లేదా ఒక లంక గ్రామాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు, దత్తత తీసుకోవచ్చు. దత్తత తీసుకున్నాక స్కూల్ కట్టించడం కానీ, రోడ్లు వేయడం కానీ, లేదా ఒక 10 మందికి ఇల్లు నిర్మించివ్వడం కానీ, అటువంటి అద్భుతాలు చేయొచ్చనే నమ్మకం కలిగింది. అయితే ఇప్పుడు నేను అదంతా కూడా మనం ప్లాన్ చేయలేదు, అదంతా చాలా పెద్ద టాస్కు. సో అది ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం. సో అంటే అటువంటి ఆలోచనకు నాకు ఒక పునాది పడింది. ఎందుకంటే ఉదారంగా ఇచ్చారు చాలామంది. ఒక పెద్ద ఆయన 1 లక్ష రూపాయలు పంపించారు అకౌంట్కి. అలాగే మరో పెద్ద ఆయన ఒక 50,000 పంపించారు. కొంతమంది పేర్లు చెప్పొద్దు అంటున్నారు, సో ఎవరి పేర్లు చెప్పట్లేదు. ఇంకా చాలామంది 20,000 రూపాయలు, 10,000, 5,000, 1,000, 500, 100 రూపాయలు, ఇలా చాలామంది తోచినట్టు చాలా సాయం చేశారనమాట. అలా మొత్తం మీద నాకు ఇప్పుడు వరకు అప్డేట్ నాకు వచ్చిన దాన్ని, అంటే నాకు ఏమొచ్చింది, ఎలా వచ్చింది, నేను దాన్ని ఎలా యూజ్ చేశాను అనేది కూడా చెప్తాను. మొత్తం మీద 5,70,000 వచ్చిందనమాట. 5.70 లక్షలు వచ్చింది.
దీనికి నేను ఒక 50,000 యాడ్ చేస్తున్నా. సో నిన్న మనం ఏం చేసామంటే, నిన్న ఇదిగోండి, నేను నిన్న 1000 దుప్పట్లు కొన్నాను. ఒక్కో ఫ్యామిలీకి 500 ఫ్యామిలీస్కి ఒక్కో ఫ్యామిలీకి ఇంటూ రెండేసి దుప్పట్లు చొప్పున ఇచ్చాం. అలాగే 500 రైస్ బ్యాగ్స్, ఏవి 25 కేజీలు కాదు సుమి, 5 కేజీల రైస్ బ్యాగ్స్ 500, అంటే 2500 కేజీల రైస్ కొన్నాం నిన్న, అది కూడా ఇచ్చాం. అలాగే sunflower oil half litre bottle plus కూరగాయలు 4 రకాలు ఇచ్చామన్నమాట. 4 రకాల కూరగాయలు ప్లస్ సన్ఫ్లవర్ ఆయిల్ ఇచ్చాం. ఇది నిన్న మనం చేసిన సాయం. దీంతోపాటు కొంతమందికి ఇదేంటిది బట్టలు ఇచ్చాం, దుస్తులు ఇచ్చాం. సో ఇదంతా అవ్వగా నా దగ్గర ఇంకా కొంత ఫండ్ ఉంది. ఇదంతా అవ్వగా కూడా నేను ఇంకా పూర్తి లెక్కలు చూడాలి. ఇదంతా దాదాపుగా 4 లక్షలు, అరౌండ్ ఒక 4 lakhs వరకు ఖర్చు అయింది. ఇంకా మన దగ్గర 2కు పైగా ఉందన్నమాట, 2 లక్షలకు పైగా అమౌంట్ ఉంది. నేను దీంతో చెయ్యాలి ఇంకా, ఎందుకంటే వాళ్ళకి అందరూ కూడా నిత్యావసరాలు ఇస్తున్నారు, కూరగాయలు ఇస్తున్నారు, ప్రభుత్వం కూడా నిత్యావసరాలు కూరగాయలు అవి ఇస్తున్నారు. సో ఇప్పుడు మనం దుప్పట్లు వాళ్ళకి అత్యవసరం, దుప్పట్లు బట్టలు, దుప్పట్లు బట్టలు, దుప్పట్లు బట్టలు అవే వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి నా దగ్గర ఉన్న మిగిలిన దాంతో కొంచెం వరద నీళ్ళు తగ్గాలి. ఎందుకంటే కారణం ఏంటంటే అక్కడ సమస్య ఏంటంటే పూర్తిగా మనం కాలనీ లోపలికి వెళ్ళలేకపోతున్నాం. చివరి ఉన్న వాళ్ళకి ఏమీ అందట్లేదు. అక్కడికి వెళ్ళి మనం ఇద్దామంటే వెళ్ళే అవకాశం ఉండట్లా. మొత్తం నీళ్ళు, నీటిలో దిగితే పాములు, తేళ్ళు, జర్రులు విపరీతంగా తిరుగుతున్నాయి. అక్కడ రాజరాజేశ్వరపేటలో నిన్న మొసలు కూడా వచ్చిందంట, ఆ వీడియో వచ్చింది, అది నిజమో కాదో తెలియదు కానీ అయితే పాములు మాత్రం విపరీతంగా ఉన్నాయి. అవైతే మనం కళ్ళారా చాలా చూసామన్నమాట. భయం వేసింది ఒక రకంగా, ఎందుకంటే ఒకటో రెండో ఉంటే హ్యాండిల్ చేయొచ్చు, ఏ మూల నుంచి ఏమవుతుందో తెలియట్లా, అంత దారుణంగా ఉన్నాయి. అందుకనే ఆ నీళ్లు తగ్గిన తర్వాతే మనం ఏమైనా హెల్ప్ చేయాలంటే చేయాలి. కాబట్టి ఒక 2 రోజుల తర్వాత నా దగ్గర ఉన్న మిగిలిన అమౌంట్తో దుప్పట్లు మళ్ళీ కొని, దుప్పట్లు ఆర్డర్ పెట్టి దుప్పట్లు కొని ఆ ఫ్యామిలీస్ అందరికీ కూడా దుప్పట్లు పంచి పెడతాను. ప్రతి ఇంటికి 2 దుప్పట్లు ఇస్తే వాళ్ళకి, అలాగే దుస్తులు కూడా పిల్లలకు, పాపం పసిపిల్లలకి వేసుకోవడానికి ఏమీ లేవని ఇబ్బంది పడుతున్నారు. అలాగే మేబీ ఒక 100 ఫ్యామిలీస్కో 200 ఫ్యామిలీస్కో పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ దుస్తులు కూడా కొంటానన్నమాట. సో నిన్న మనం చేసిన సాయం అయితే ఇది. ఇదిగోండి దుప్పట్లు స్పెషల్గా తెప్పించాను. అలాగే కూరగాయలు నిన్న పెద్ద DCM ఒకటి మాట్లాడుకొని వెళ్ళి తీసుకెళ్ళాం.
కూరగాయలు, దుప్పట్లు, లోపలేమో రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టార్టింగ్లో ఇక్కడ రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. నిన్న మొత్తం ఇదంతా పంపిణీ అయ్యి నేను ఇంటికి వచ్చినప్పుడు 1 అయింది, 1 దాటింది. పంపిణీ మొత్తం పూర్తి చేసుకొని నేను మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినప్పటికి నైట్ 1 గంట దాటింది. అక్కడ ఇవ్వడం కూడా పెద్ద చాలా కష్టమే, ఎందుకంటే వాళ్ళకు ఒక డిసిప్లైన్ లేదు, పోలీసులు లేరు, చాలా కష్టంగా ఇవ్వాల్సి వచ్చింది. అక్కడ డిసిప్లైన్ లేదు, పోలీసులు లేరు, తీసుకెళ్ళినోడే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మీకు ఇచ్చాం కదయ్యా మళ్ళీ వచ్చావేంటంటే లేదు అదిగో అక్కడ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వాలంటున్నారు. అలా కొంత మిస్యూజ్ అయింది, ఒక 30% మిస్యూజ్ అయింది. 70% మనం అనుకున్న వాళ్ళకి పూర్తిగా ఇవ్వగలిగాము, అవసరంలో ఉన్న వాళ్ళకి ఇవ్వగలిగాము. ఒక 30% మాత్రం వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకుంటున్నారు. ఇంకా లాస్ట్లో ఏం చేశారంటే, లాస్ట్లో ఇంకా 30% సరుకులు ఉన్నాయనగా వాళ్ళందరూ వచ్చేసి వ్యాన్ ఎక్కేశారు. వ్యాన్ ఎక్కేసి మమ్మల్ని అందరినీ బయటకు నెట్టేశారు. సో అక్కడ నాకు సమస్య అర్థమైంది, తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. నేను ఇళ్ళకు వెళ్ళి ఇద్దామని అనుకున్నా, నేను నేరుగా ఇళ్ళకు వెళ్ళే ఇవ్వాలని ప్లాన్ చేశా. ఇళ్ళకు వెళ్ళి ఇవ్వాలంటే అక్కడ మొత్తం బురద నీళ్ళు, వరద నీళ్ళు, నీటిలో పాములు. సో ఇళ్ళకు వెళ్ళి ఇచ్చే అవకాశం నిన్నైతే లేదు, నిన్నైతే కనిపించలేదు. అందుకని మ్యాక్సిమం లైన్లో పెట్టి మనం ఇవ్వాలనుకుంటున్న వాళ్ళు 70% అబోవ్ ఇవ్వగలిగాము. మిగిలిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకొని ఒక్కొక్కలే మళ్ళీ రిపీటెడ్గా తీసుకున్నారు. సరే, ఇంకా చేసేదేమీ లేదు, అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఆపలేం కదా, సో అలా చేసామన్నమాట. సో ఇంటింటికి వెళ్ళి ఇస్తేనే అందుద్ది. నాకు అక్కడ బాగా అర్థమైంది ఏంటంటే మనమే ఇళ్ళకి వెళ్ళి ఇవ్వాలి, ఒకచోట వ్యాన్ పెడితే మాత్రం కుదరదు. ఒక చోట వ్యాన్ పెట్టినా ఒక 10 మంది పోలీసులు కాపలా ఉండాలి. పోలీసులు ఏమో రాత్రి రాలేదు, పక్కనే ఉన్నారు కానీ రమ్మంటే రాలేదు. అడిగాను, పర్లేదు మీరు ఇచ్చేయండి ఏం కాదులే, వాళ్ళందరూ అవసరాల్లో ఉన్నారులే అన్నారు. సరే అని ఇచ్చేసామన్నమాట. సో అందుకే నెక్స్ట్ టైము నేను మళ్ళీ దుప్పట్లు కొన్నప్పుడు ఏం చేస్తానంటే ప్రతి ఇంటికి ఏంటంటే ఇంటింటికి వెళ్ళే ఇస్తానన్నమాట, దుప్పట్లు కానీ దుస్తులు కానీ. అది మనం నెక్స్ట్ అంటే మన దగ్గర ఉన్న మిగిలిన అమౌంట్తో చేయబోయే సాయం అయితే అది. సో నాకు నేను అడిగిన వెంటనే, నేను పిలుపునిచ్చిన వెంటనే నాకు పంపించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున నమస్కరిస్తున్నానండి. ఎందుకంటే అది మామూలు సాయం కాదు. అలా ఎందుకంటే మీకు అనేక మార్గాలు ఉన్నాయి, కానీ ఒక సాధారణ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న సాధారణ జర్నలిస్ట్ నేను నన్ను నమ్మి మీరు పంపించారు కదా. సో అందుకని మీ అందరికీ కూడా పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి మనం ఎన్నో అద్భుతాలు చేద్దాం ఫ్యూచర్లో ఖచ్చితంగా అద్భుతాలు చేయొచ్చు. ఎక్కడైనా కష్టం వస్తే మనందరం కూడా తోడుండేలాగా ఒక స్ఫూర్తి ఇచ్చారు మీ అందరూ కూడా, ఒక మంచి పునాది వేశారు. ఖచ్చితంగా నాకు ఎక్కడైనా ఒక కాలనీ దత్తత తీసుకోవడం కానీ, ఒక గ్రామం దత్తత తీసుకోవడం కానీ, స్కూల్స్ కట్టించడం కానీ అవసరం ఉన్న చోట అటువంటి ఆలోచనలు ఉన్నాయి. సో అవి చేద్దాం, ఎప్పుడైనా ఎక్కడైనా అవసరం ఉంటే అటువంటివి చేద్దాం. Thank you very much.